మాటలు కరువు అవుతాయి ఏం మాట్లాడాో అర్థం కాదు ఎందుకంటే ఒక సంవత్సరం దాదాపు తొమ్మిది నెలలు పది నెలల క్రితం మనం అధికారంలో లేవు అప్పుడు మనకి ఎలాంటి విషయాన్నైనా ఏ విషయాన్నైనా తీవ్రంగా మాట్లాడగలిగేటువంటి శక్తి ఉంది కానీ ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా కేర్ఫుల్గా ఉండాలి అలా ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా నోటికొచ్చినట్లు మాట్లాడితే ఏం జరుగుతుందో మనందరం కళ్ళారా చూస్తున్నాం ఇప్పుడు అహంకారం తలకెక్కి నోటికొచ్చినట్లు మాట్లాడి చిన్న పెద్ద తేడా లేకుండా బిహేవ్ చేసినటువంటి మాట్లాడినటువంటి కొంతమంది ప్రతిపక్ష అని చెప్పలేం లేండి ప్రతిపక్షం లేదు కదా నాయకులకి ఏం జరిగిందో తెలుసుకున్నాం కాబట్టి ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి సో అందుకని కొంచెం అది కూడా కాకుండా మేమందరం కూడా మాకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి మన ప్రెసిడెంట్ గారు ఏమాత్రం ఒక మాట తేడాగా మాట్లాడినా ఒక ఏ విధంగానూ స్పేర్ చేయనటువంటి వ్యక్తి ఒక డిసిప్లైన్డ్ లీడర్ ఆయన సో ఆయన ఆధ్వర్యంలో చాలా జాగ్రత్తగా పనిచేస్తాం జాగ్రత్తగా మాట్లాడుతూ థ్యాంక్ యూ వెరీ మచ్ అసలు ఒక పన్నెండు సంవత్సరాల కాలం అంటే మన హిందూ సాంప్రదాయంలో పన్నెండు సంవత్సరాలకి ఒక ప్రత్యేకత ఉంది మన కృష్ణా గోదావరి లాంటి నదులకి పుష్కరాలు జరుగుతుంటాయి చాలా పవిత్రమైన రోజులు అవి అలాగా మిగతా అన్ని ఆవిర్భావ స సభలు ఒక అయితే ఈ పన్నెండవ ఆవిర్భావ సభ ఒక నదికి వచ్చిన పుష్కరాలు ఎంత పవిత్రమైనయో అంత గొప్ప రోజు ఈరోజు సో ఈ అవకాశం మనకి ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనం అందరం సదా కృతజ్ఞత ఉండాలి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన సాధించినటువంటి సక్సెస్ ఆయన సాధించినటువంటి విజయం మనం ప్రత్యేకంగా చెప్పుకోగల నూటికి నూరు పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి ఆయన విజయాన్ని అద్భుతమైన విజయాన్ని సాధించడంతో పాటు అటు రాష్ట్రంలోను దేశంలోను ప్రభుత్వాలు నిలబెట్టడానికి ఒక వెన్నెముగ్గా నిలిచారు సో ఆయన గురించి ప్రత్యేకంగా ఏమీ మాట్లాడగలిగింది ఎందుకంటే చాలా మంది చాలాసార్లు మాట్లాడుతున్నారు మనం తెల్లారులు టీవీల్లో అన్ని చోట్ల చూస్తున్నాం ఆయన తీసుకున్నటువంటి పంచాయతీరాజు వాటర్ వర్క్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఎంత ఎఫిషియంట్గా పనిచేస్తున్నారు అలాగే మన మినిస్టర్లు తీసుకున్నటువంటి ముఖ్యమైన శాఖలన్నీ కూడా ఎంత ఎఫిషియెంట్గా పనిచేస్తారో మనమందరం చూస్తున్నాం సో స్పెసిఫిక్గా కళ్యాణ గారు ఎంత గొప్పగా పనిచేస్తు ఎంత గొప్పగా పనిచేస్తారని మనమేమి ప్రత్యేకంగా మాట్లాడుకోకర్లేదు సో అయితే ఎన్ని మాట్లాడినా ఒక విషయం అయితే మనం మాట్లాడుకోవాలి ఒక సినిమా స్క్రిప్ట్ కానీ ఒక ఉపన్యాసం కానీ దానికి కొన్ని లక్షణాలు ఉంటాయి అంటే ప్రతి స్పీచ్లోనూ ఒక హీరో అంటే ఒక సినిమాకి చెప్పిన ఒక హీరో ఒక విలను ఒక హీరోయిన్ ఒక హాస్యగాడు ఇలా ఉంటారు సో మనం వైసీపీ హాస్యగాడు గురించి చెప్పుకోకుండా ఈ స్పీచ్ని ఎండ్ చేయలేం ఎందుకంటే జగన్ లాంటి హాస్యనటుడు కనే కలర్ గురించి మీకు చెప్పాలి ఆయన ఎలక్షన్స్ అయిపోక ముందు వెళ్ళారు నిద్రలోకి వెళ్ళారు ఇప్పటికీ నిద్ర లేకపోవాలి అప్పుడప్పుడు నిద్రలో లేచి కలవరిస్తుంటారు మొన్న కూడా ఒక మాట చూశారు కళ్ళు మూసి తెరిచేలోగా తొమ్మిది నెలలు అయిపోయినాయి ఇంకెంత ఇంకాసారి కళ్ళు మూసి తెరిచేలోపుగా ఐదేళ్ళు అయిపోతాయి ఆ తర్వాత అధికారం మాదే అని ఆయన మాట్లాడుతుంటే అంతకన్నా ఏ హాస్యగాడు కూడా అంత అద్భుతంగా చేయలేడు అంత అద్భుతంగా హాస్యం చూపిస్తున్నారు ఆయన కానీ ఆయనకి నా సలహా ఏంటంటే సార్ మీరు నిద్రలోనే ఉండండి అప్పుడప్పుడు కలవరించండి తప్పులేదు ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత మీరు కల్లో నుంచి బయటికి రండి అప్పుడు దాకా మిమ్మల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు ఇది నా మీకు నాకు మనస్ఫూర్తిగా నేను మీకు ఇచ్చే సలహా మీరు ఇరవై ఏళ్ళ తర్వాత మేలుకోండి ఆ తర్వాత మీ ఇష్టం మేమైతే ఇరవై ఏళ్ళ దాకా మిమ్మల్ని హ్యాపీగా పడుకోమనే సలహా ఇస్తున్నాం సో ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతోటి ఏర్పాడైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని చోట్ల ఎంత పెద్ద సక్సెస్ అయిందో ఎంత నూట అరవై నాలుగు సీట్లు సాధించే దిశగా ఆయన ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు అయితే మా అదృష్టం ఏంటంటే ఇక్కడ పిఠాపురంలో జరుగుతుంది కాబట్టి పిఠాపురంలో ఎలక్షన్స్ ఎలా జరిగినాయో ఒక రెండు మాటలు చెప్పకపోతే నేను పిఠాపురంలో పనిచేసి పిఠాపురం అభిమానుల యొక్క అభిమానాన్ని చొరకున్న పవన్ కళ్యాణ్ గారికి అలాగే పిఠాపురం యొక్క జనసైనికులకి పౌరులకి నేను కృతజ్ఞత చూపించినట్టు అవుతుంది సో వాళ్ళ కోసం ఈ రెండు మాటలు మాట్లాడుతున్నాం సో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మమ్మల్ని పనిచేయమన్నారు అంటే నన్ను మా ఫ్రెండ్ అజయ్ గారిని అలాగే మర్రెడ్డి గారిని రత్నం గారిని శంకర్ గౌడు మహేంద్ర పంచకర్ల సందీపు ఇలా మాకు అందరికీ పిఠాపురంలో పనిచేసే అవకాశం ఇచ్చారు మేము పని మొదలెట్టిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ ఇక్కడ విజయం ఖరారైంది మనం ఓన్లీ పని చేస్తున్నట్టుగా ఉండడమే తప్ప మనం కొత్తగా చేయాల్సిన పని ఏమీ లేదు అని చెప్పి నాకు అర్థమైంది మాకే కాదు నాకే కాదు మా అందరికీ అర్థమైంది సో మేము దీన్ని ఎంత గొప్ప అదృష్టంగా తీసుకుంటున్నామంటే పవన్ కళ్యాణ్ గారు మీరు పని చేసే చేసేసేటువంటి మేము ఇక్కడ ఏదో పనిచేసాం అనే తృప్తి మాకు ఇవ్వటం కోసం ఆయన ఈ మమ్మల్ని అపాయింట్ చేశారు తప్ప ఆయన గెలుస్తారన్నది సాటిస్ఫాక్షన్ అవకాశం వెల్కమ్ బ్యాక్ టు ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి